ఏ విధంగా సానుభూతి వస్తుంది మాగంటి గోపీనాథ్ అంటారు మీరు? ఎందుకంటే ఆయన మరణం సహజ మరణం, అనారోగ్యంతో చనిపోయినప్పుడు దీన్ని BRS పార్టీ ఈ సానుభూతి కింద ఎలా క్లెయిమ్ చేస్తుంది?
సానుభూతిని మేమేం అంటలేమే.
కేటీఆర్ మీద కొన్ని ఎలిగేషన్స్ చేసింది గోపీనాథ్ వాళ్ళ తల్లి.
అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఏం జరిగింది చెప్పండి.
ఇది అంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు అయినా చెప్పాలి నాకు.
ఆయన కనీసం నన్ను వెళ్ళనేం లేదు, చూడనేం లేదు, నాకు అనుమానాలు ఉన్నాయి, కేటీఆర్ మీద అనుమానం ఉన్నాయని చెప్తుంది. ఏమంటారు మీ ఎమ్మెల్యే ఏమంటున్నారు?
శుద్ధ అబద్ధం రాజకీయంగా ఇలా మాట్లాడిపిద్దామని చెప్పేసి
ఎమ్మెల్యే అభ్యర్థి అనేక ప్రసంగాల్లో మాట్లాడాల్సి ఉంటుంది, బహిరంగంగా మాట్లాడుతుంది. కానీ సునీత గారి విషయానికి వచ్చేసరికి ఎందుకంత ఆవిడ ఎమోషనల్ అవుతున్నారు, మాట్లాడడం తక్కువ అవుతుంది, తను ఏంటనేది ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు పైకి, ఎందుకని?
భార్యాభర్తల అనుబంధం అండి వాళ్ళకు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు పోలింగ్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రధాన పార్టీలు ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. మనతో పాటు mlasudheerreddy గారు ఉన్నారు, మాట్లాడదాం. ఏంటంటే ఇక్కడ ఉప ఎన్నికల్లో BRS పార్టీకి ఇక్కడ ప్రజలు ఎందుకు ఓటేయాలి, ఏమంటారు?
BRS పార్టీ గత 10 సంవత్సరాల నుంచి ఈ హైదరాబాద్ నగరాన్ని చాలా అద్భుతంగా డెవలప్ చేసింది కాబట్టి ఆ అభివృద్ధిని చూసి ఓటేయాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మాగంటి గోపీనాథ్ యొక్క సేవలు ఈ ప్రాంత ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుండే. సౌమ్యుడు, వివాదాల జోలికి ఎప్పుడు కూడా పోలేదు. కాబట్టి ఆ సర్వీసెస్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఇలా BRS పార్టీకి ఓటేస్తారు.
ఇక్కడ ప్రధానంగా ఏ విధంగా సానుభూతి వస్తుంది మాగంటి గోపీనాథ్ అంటారు మీరు? ఎందుకంటే ఆయన మరణం సహజ మరణం, అనారోగ్యంతో చనిపోయినప్పుడు దీన్ని BRS పార్టీ ఈ సానుభూతి కింద ఎలా క్లెయిమ్ చేస్తుంది?
సానుభూతిని మేమేం అంటలేమే. మేము రెండే అంశాలు అంటున్నాం. ఒకటి మా కార్యకర్తల కష్టం, ఒకటి మా నాయకుల దిశానిర్దేశం. ఈ రెండింటి మీద BRS పార్టీ ఇవాళ జూబ్లీహిల్స్లో గెలవబోతుంది.
ముఖ్యంగా 3 సార్లు గోపీనాథ్ గారు అధికారం ఇచ్చినప్పుడు ఇక్కడ ఏం చేశారు, జూబ్లీహిల్స్లో ఏం అభివృద్ధి చేశారనే ప్రశ్నకు మీ సమాధానం.
చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ, ఇంకా జరగాల్సినవి ఉన్నాయి. కానీ ఈ 2022 నుంచి ఏ మాత్రం కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా ఒక రూపాయి కూడా హైదరాబాద్ నగరానికి Congress పార్టీ వెచ్చిస్తలేదు కాబట్టి ఈ అభివృద్ధి ఆగిపోయింది. లేకపోతే ఇప్పటికల్లా అన్ని ప్రాబ్లమ్స్ పూర్తి అవుతుండే. కాబట్టి దానికి Congress పార్టీ బాధ్యత వహించాలి.
ముఖ్యంగా మీరు ఎమ్మెల్యే, మీకు తెలుసు ప్రచారంలో ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థి అనేక ప్రసంగాల్లో మాట్లాడాల్సి ఉంటుంది, బహిరంగంగా మాట్లాడుతుంది. కానీ సునీత గారి విషయానికి వచ్చేసరికి ఎందుకంత ఆవిడ ఎమోషనల్ అవుతున్నారు, మాట్లాడడం తక్కువ అవుతుంది, తను ఏంటనేది ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు పైకి, ఎందుకు?
అంటే భార్యాభర్తల అనుబంధం అండి ఇది. వాళ్లకు పాపం భర్తను కోల్పోయి ఉన్నది ఆమె. ఇప్పుడు ప్రతిసారి మాట్లాడినప్పుడల్లా భర్త గుర్తుకొస్తున్నాడు, పాపం ఎమోషనల్గా అవుతుంది. కొద్ది కాలం తర్వాత సర్దుకుంటుంది అనుకోండి. చనిపోవడం, బై ఎలక్షన్ రావడం అంతా కూడా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 3 monthsలో జరిగిపోయింది. కానీ అందుకోసం పాపం తను ఎమోషనల్గా ఇబ్బంది పడతాం.
అంటే 6 గ్యారంటీలు అమలు జరుగుతుంది, ప్రభుత్వం పరిపాలన బాగుంది, BRS పార్టీకి ఎందుకు ఓటేయాలని ఒక అభిప్రాయం వ్యక్తం అవుతుంది. దాంతోపాటు దాదాపు ఒక 6 నెలల కాలంగా కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేస్తాం అనేక కార్యక్రమాలు చెప్పి కూడా అధికార పార్టీ అంటుంది.
6 గ్యారంటీలు అమలు చెప్పి అని చెప్పి మీరు అనుకుంటున్నారా? 6 గ్యారంటీలు అన్నీ అమలైనాయి. ఏం గ్యారంటీలు అమలైనాయండి ఇప్పటిదాకా? చెప్పినవి ఏవి కూడా కాలేకండి. మహాలక్ష్మి పథకం కింద 2500 ప్రతి మహిళకి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని చెప్పిండు, ఇచ్చిండా? ఏమి ఇయ్యలేదు. 4000 పెన్షన్, 2000 పెన్షన్ 4000 చేస్తాడు, ఇచ్చిండా? ఇవ్వలేదు. మీ పిల్లలకు స్కూటీలు ఇప్పిస్తానని చెప్పిండు, ఇవ్వలేదు. ల్యాప్టాప్లు ఇప్పిస్తానని చెప్పిండు, ఇవ్వలేదు. ఇట్లా అన్ని మోసాలే చేసుకుంటా ఇవాళ మేము 6 గ్యారంటీలు పూర్తి చేసామంటే అది అబద్ధాలు కాకపోతే ఏమవుతుందండి? కాబట్టి ప్రజలు ఈ మోసాన్ని గ్రహించింది కాబట్టి Congress పార్టీకి గుణపాఠం చెప్పబోతున్నారు. ఈ రాబోయే 11వ తారీఖు నాడు Congress పార్టీకి గట్టి గుణపాఠం తగలబోతుంది.
అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఒక గుణపాఠం అంటారు Congress పార్టీకి.
తప్పనిసరి అంటే తప్పనిసరి. ఎందుకంటే Congress పార్టీ చేసిన మోసాలు ప్రజలు గ్రహించి రియలైజ్ అయ్యి ఈరోజు గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు
మీరు కూడా ఇక్కడ ప్రచారంలో పాల్గొంటున్నారు, ఎలా ఉందండి రెస్పాన్స్, ఎలా ఉంది పబ్లిక్ ఇక్కడ ఈ నియోజకవర్గంలో?
నాతో పాటు ఎంతో మంది సీనియర్ నాయకులు ప్రచారంలో పాల్గొంటున్నారు. అందరం కూడా బాధ్యత తీసుకుని ఒక కార్యకర్తలాగా మేము పనిచేస్తూ ఉన్నాం. బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఇలా ప్రజల నుంచి మాకు వస్తుంది.
ముఖ్యంగా మీరు మీ నోటీస్కి వచ్చే ఉంటుంది, కేటీఆర్ మీద కొన్ని ఎలిగేషన్స్ చేసింది గోపీనాథ్ వాళ్ళ తల్లి. ఆయన కనీసం నన్ను వెళ్ళలేవు లేదు, చూడనేం లేదు, నాకు అనుమానాలు ఉన్నాయి, కేటీఆర్ మీద అనుమానం ఉన్నాయని చెప్తుంది. ఏమంటారు మీ ఎమ్మెల్యే ఏమంటున్నారు?
శుద్ధ అబద్ధం. రాజకీయంగా ఇలా మాట్లాడిపిద్దామని చెప్పేసి ఏదన్నా ఆశ పెట్టి తీసుకొని రావచ్చు, అంతేగాని కేటీఆర్ గారికి మాగంటి గోపినాథ్ చావుకి ఏమైనా కారణం ఉంటుందా అండి? ప్రప్రథమంగా పోయింది మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు పోయి దగ్గర ఉండి అంతా చూసుకుని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చిండ్రు, చూపెట్టిండ్రు. ఇలా రాజకీయంగా ఏదో రకంగా Congress పార్టీ ఏదో చేద్దామని ప్రయత్నం చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇది చనిపోయిన తర్వాత 4 నెలలకు వచ్చి మాట్లాడటం నిజంగా విడ్డూరంగా ఉంది.
ఎవరు దీని వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు?
ఎవ్వరు లేరంటే సహజ మరణము, సహజ మరణం అది. పాపం అతనికి ఆరోగ్య సమస్య ఉండే సహజ మరణానికి చనిపోయిండు, దాని వెనుక ఎవరు కూడా లేరు. కానీ ఇప్పుడు మాట్లాడిపిస్తున్న దాని వెనుక మాత్రం Congress పార్టీ ఉంది ఖచ్చితంగా,
అంటే తల్లితో మాట్లాడించే దాని వెనకాల Congress పార్టీ ఉందంటారు.
ఖచ్చితంగా Congress పార్టీ ఉందండి.
ముఖ్యంగా కేటీఆర్ ఒక పక్క ప్రచారం చేస్తున్నారు, మీ నాయకులంతా ప్రచారంలో ఉన్నారు. సునీత గారు గెలుపుపై మీరు ఏమంటారు? ఫైనల్ గా ఎంత మెజార్టీ BRS కి రాబోతోంది? ఖచ్చితంగా మీ అభ్యర్థి గెలుస్తారా?
గెలుపు అనేది గ్యారంటీ అండి. ఎంత మెజారిటీ అనేది ఇంకో 2 రోజులు చెప్తాం, ఇంకో 2 డేస్ చెప్పగలుగుతాం.
ఇక్కడ బీజేపీ కూడా అంటుంది, ఎప్పుడు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మాకు ఇక్కడ అధికారం రాలేదు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో, ఒక్కసారి మాకు అవకాశం ఉండి 3 సార్లు BRS కి ఇచ్చారు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. బీజేపీకి సంబంధించి మీ వర్షం ఏంటి? ఒక్కసారి బీజేపీకి ఉన్నప్పుడు వాళ్ళు అడుగుతున్న దానికి వర్షం.
స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుందండి. 76 సంవత్సరాల నుంచి ప్రజలు అధికారం ఇయ్యలే అంటే అర్థం చేసుకోవాలి ఆ పార్టీ ప్రజలకు ఎంత దూరంగా ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా అధికారం వచ్చే అవకాశం కూడా పార్టీకి లేదు. కాబట్టి అది మర్చిపోవాలి. ఈడ డిపాజిట్ దక్కితే బీజేపీకి గొప్ప.
Thank you అండి. ఇది మొత్తానికి ఒకటే చెప్తున్నారు BRS పార్టీ నాయకులు mlasudheerreddy, ఏదైతే కేటీఆర్ మీద ఇప్పుడు తాజాగా కొన్ని ఆరోపణలు చేస్తున్నారో మాగంటి గోపీనాథ్ మరణానికి సంబంధించి అవంతా కూడా అవాస్తవం, కేవలం అధికార పార్టీ కుట్రలో భాగం అంటున్నారు. శేషి ABP Desam, Jubilee Hills, Hyderabad.